No birds harmed recording in this video. Hi friends, welcome to K H R farms. అందరికీ నమస్కారం. ఆన్లైన్లో కోళ్ళు తీసుకోవాలనుకునేవారు దగ్గరకు వెళ్ళి ఒకటికి రెండు సార్లు చెక్ చేసుకొని, క్వాలిటీ చెక్ చేసుకొని చూసుకొని తీసుకోండి. ఈరోజు టాపిక్ వచ్చేసి ఈ వీడియోలో రెండు పుంజులు అయితే మీ ముందు తీసుకొని వచ్చాను. ముందుగా ఇక్కడ కనపడుతున్న కోడికి సంబంధించిన వివరాలు చూసుకున్నట్లయితే ఇది వచ్చేసి మెట్టవాటం కలిగిన నెమలి పింగలాగా చెప్తున్నారు ఫ్రెండ్స్. మెట్టవాటానికి సంబంధించిన కోడిగా చెప్పడం జరిగింది. తెల్ల నెమలి, ఎత్తు ఇరవై నాలుగు అంగళాలు, బరువు విషయం చూసుకున్నట్లయితే మూడున్నర కేజీలు, వయసు వచ్చేసి పదకొండు నుండి పన్నెండు నెలల మధ్యలో ఉంటుందని చెప్పి చెప్తున్నారు ఫ్రెండ్స్. అలాగే ఈ పుంజు యొక్క కాస్ట్ వచ్చేసి ఎనిమిది వేల రూపాయలుగా చెప్తున్నారు ఫ్రెండ్స్. దీని యొక్క కాస్ట్ ఎనిమిది వేల రూపాయలుగా చెప్పడం జరిగింది. అలాగే రెండో కోడి వచ్చి రసంగి ఫ్రెండ్స్. ఇది కూడా మెట్టవాటానికి సంబంధించిన కోడిగా చెప్తున్నారు. దీనికి సంబంధించిన పూర్తి వివరాలు చెప్తాను. ఈ లోపు మన ఛానల్ సబ్స్క్రైబ్ అవ్వకపోతే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ అవ్వండి. ఇది కూడా మెట్టవాటానికి సంబంధించిన కోడిగా చెప్తున్నారు. రంగు రసంగి, ఎత్తు ఇరవై మూడు ఇరవై నాలుగు అంగళాల మధ్యలో ఉంటుందని చెప్పి చెప్తున్నారు. వయసు చూసుకున్నట్లయితే పద్నాలుగు నెలల వయసు కలిగిన కోడిగా చెప్తున్నారు ఫ్రెండ్స్. బరువు వచ్చేసి మూడున్నర కేజీలుగా ఉంటుందని చెప్పి చెప్తున్నారు. దీనికి సంబంధించిన కాస్ట్ కూడా చెప్తాను. అడ్రస్ చూసుకున్నట్లయితే హైదరాబాద్ అండి. హైదరాబాద్ సనత్ నగర్ నుండి నెహ్రూ పార్క్ దగ్గరగా చెప్తున్నారు. హైదరాబాదు సనత్ నగర్ నెహ్రూ పార్క్ దగ్గర. బ్రదర్ పేరు వచ్చేసి హాజీ గారు అండి. ట్రాన్స్పోర్టేషన్ అనేది మెయిన్ మెయిన్ సిటీస్కి అవైలబుల్గా ఉంది. కాస్ట్ వచ్చేసి ఎనిమిది వేల ఐదు వందల రూపాయలు చెప్తున్నారు ఫ్రెండ్స్. రసంగి కాస్ట్ ఎనిమిది వేల ఐదు వందలు. కావాల్సిన వారు మాత్రమే కాల్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం please subscribe my channel. Thank you friends. జై శ్రీరామ్.